Hi hello guys, welcome to Yuva Academy. ఈరోజు ఈ వీడియోలో కాకతీయ రాజులలో ముఖ్యమైన వారిని వరుస క్రమంలో ఈజీగా ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది డిస్కస్ చేద్దాం.
ముందుగా టేబుల్ చూసుకున్నట్టయితే రెండవ ప్రోలరాజు ఎన్ని సంవత్సరాలు పరిపాలించాడు అంటే క్రీస్తు శకం పదకొండు వందల పదిహేను నుండి పదకొండు వందల యాభై ఏడు వరకు అయితే పరిపాలించారు. ఇక్కడ చూసుకున్నట్టయితే స్వతంత్రంగా ప్రారంభించిన మొదటి వాడు ఎవరు? రెండవ ప్రోలరాజు. నెక్స్ట్ రుద్రమదేవుడు. ఇక్కడ క్రీస్తు శకం పదకొండు వందల యాభై ఎనిమిది నుండి పదకొండు వందల తొంభై ఐదు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే హనుమకొండలో రుద్రేశ్వరాలయాన్ని నిర్మించారు. ఇక్కడ రూని రుద్రేశ్వరాలయంలో రూని ఐడెంటిఫై చేయడానికి ఈజీగా రెడ్ కలర్లో అయితే ఇచ్చారు. ఎందుకు అంటే రుద్రేశ్వరాలయం రూతో స్టార్ట్ అయింది, రుద్రదేవుడు రూతో స్టార్ట్ అయింది, అలా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ మహాదేవుడు క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఐదు నుండి పదకొండు వందల తొంభై తొమ్మిది వరకు పరిపాలించారు. దేవగిరి కోట ముట్టడి ఘటనలో మరణించాడు. ఇక్కడ ముట్టడి మాతో స్టార్ట్ అయింది, మహాదేవుడు మాతో స్టార్ట్ అయింది, అలాగే ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ గణపతి దేవుడు. ఇక్కడ క్రీస్తు శకం పదకొండు వందల తొంభై తొమ్మిది నుండి పన్నెండు వందల అరవై రెండు వరకు అయితే పరిపాలించారు. ఇతని కాలాన్ని స్వర్ణయుగం అంటారు. ఇక్కడ స్వర్ణయుగం చూసుకున్నట్టయితే రా కింద అనావత్తు అయితే ఉంది. సో ఇక్కడ నేమ్ చూడండి, గణపతి దేవుడు గణ అని అయితే ఉంది. సో స్వర్ణయుగం చూడగానే ఆ రా కింద అనా ఉంది. సో ఇది గణపతి దేవుల్లో అనా కూడా ఉంది కాబట్టి స్వర్ణయుగం అంటే గణపతి దేవుడికి సంబంధించింది, అలాగా మీరు ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ రుద్రమదేవి. ఇక్కడ క్రీస్తు శకం పన్నెండు వందల అరవై రెండు నుండి పన్నెండు వందల ఎనభై తొమ్మిది వరకు పరిపాలించారు. అక్కడ పదకొండు వందల ఎనభై తొమ్మిది అని ఇచ్చారు, అది కొంచెం ప్రింట్ అనేది రాంగ్ అయింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే కాకతీయ మహిళా పాలకురాలు ఎవరు? కాకతీయ మహిళా పాలకురాలు. నెక్స్ట్ ప్రతాపరుద్రుడు క్రీస్తు శకం పన్నెండు వందల ఎనభై తొమ్మిది నుండి పదమూడు వందల ఇరవై మూడు వరకు పరిపాలించారు. ఇక్కడ ఇతను చివరి కాకతీయ పాలకుడు. ఇక్కడ కోట్ చూడండి, భర్త పోరుతో మహాదేవి గుణపంతో రుద్ర ప్రతాపం చూపించింది. పో అంటే ఎవరు? రెండవ ప్రోలరాజు. రు అంటే రుద్రమదేవుడు. మహాదేవిలో మహాదే అంటే మహాదేవుడు. గుణపంతో గుణ అంటే గణపతి దేవుడు, గణ గుణ, ఓకేనా. నెక్స్ట్ రుద్ర గుణపంతో రుద్ర, రుద్ర అంటే రుద్రమదేవి, ప్రతాపం చూపించింది. ప్రతా అంటే ప్రతాప రుద్రుడు.
సో భర్త పోరుతో మహాదేవి గుణపంతో రుద్రప్రతాపం చూపించింది. పో అంటే రెండవ ప్రోలరాజు, రు అంటే రుద్రదేవుడు, మహాదేవిలో మహాదే అంటే మహాదేవుడు, గుణపంతో గుణ అంటే గణపతి దేవుడు, రుద్ర రుద్రమదేవి, ప్రతాపంలో ప్రత అంటే ప్రతాప రుద్రుడు. ఎప్పుడైతే వీళ్ళ పేరు అనేది మనం ఆర్డర్లో గుర్తించుకుంటామో వాళ్ళు ఎప్పుడు నుండి ఎప్పటి వరకు పరిపాలించారు అనేది కూడా ఒక ఆర్డర్లో మనకైతే గుర్తొస్తూ ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే హనుమకొండలో రుద్రేశ్వర ఆలయం నిర్మించింది ఎవరు? రుద్రదేవుడు. రుద్రేశ్వరంలో రు అనేది స్టార్టింగ్ లెటరు, రుద్రదేవుల్లో రు అనేది స్టార్టింగ్ లెటరు. నెక్స్ట్ దేవగిరి కోట ముట్టడి సంఘటనలో మరణించాడు. నెక్స్ట్ ఇక్కడ ము అనేది మాతో స్టార్ట్ అయింది, మహాదేవుడు పేరులో మా అనేది స్టార్టింగ్ లెటరు. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇతని కాలాన్ని స్వర్ణయుగం అంటారు. ఎవరి కాలాన్ని? గణపతి దేవుడు. రా కింద అనావత్తు ఉంది, గణపతిలో గణ అన ఉంది. సో అలా అయితే ఈ మూడింటిని అయితే గుర్తుపెట్టుకోవచ్చు.
జనరల్ నాలెడ్జ్ అలాగే కరెంట్ అఫైర్స్ ఎగ్జామ్స్ అయితే ప్రెజెంట్ అయితే రన్ అవుతున్నాయి యువ అకాడమీలో. సో షెడ్యూల్ వన్ రూపంలో general knowledge bits, schedule two రూపంలో కరెంట్ అఫైర్స్ బిట్స్ని అయితే కేవలం నూట ఇరవై రూపాయలకు అప్ టు DSC వరకు అయితే మేము అందించడం జరుగుతుంది. ప్లే స్టోర్లో Yuva Academy యాప్ అనేది ఉంది. సో అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని నూట ఇరవై రూపాయలకు పర్చేస్ చేసి ఎగ్జామ్ రాసినా ఓకే, లేదు అంటే స్క్రీన్ మీద విజిబుల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేసినా మేము మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి అందించడం జరుగుతుంది. ఈ జనరల్ నాలెడ్జ్ అలాగే కరెంట్ అఫైర్స్ బిట్స్ అనేవి రామ్శ్రీ సార్ అలాగే వాళ్ళ టీం అనేది కంటెంట్ అనేది అందించడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే S A social class wise grand టెస్ట్లు. ఇది ఎస్ఏ వాళ్ళకి మాత్రమే కాకుండా ఎస్జిటి వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. టోటల్ సిలబస్పై గ్రాండ్ టెస్ట్లు అనేవి నిర్వహించడం జరుగుతుంది. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి Yuva Academy మొబైల్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్నట్టయితే అందులో ఈ గ్రాండ్ టెస్ట్లను రాయడానికి ఈజీగా ఉంటుంది. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన number double nine six three nine six four zero five seven. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయినా మేము మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాము. లేదు అంటే Yuva Academy మొబైల్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్న అక్కడ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. అలాగే ఎస్ఏ వాళ్ళు ఎవరైతే ఈ గ్రాండ్ టెస్ట్లను రాయాలి అనుకొని పర్చేస్ చేశారో వాళ్ళకి మేము కాంప్లిమెంటరీ కింద ఇంటర్మీడియట్ చాప్టర్ వైజ్ టెస్ట్లు అనేవి అందించబడతాయి ప్రతి ఒక్కరికి. ఆల్రెడీ ఇది డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమయ్యింది. ఇంకా లేట్ చేయకుండా మీ యొక్క టైం అనేది వేస్ట్ చేసుకోకుండా వెంటనే మా యొక్క గ్రాండ్ టెస్ట్లను తీసుకొని రాస్తే మీ యొక్క నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.